నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు మీనా. వార్తల ముందుగా హెడ్లైన్స్.
నేటితో ముగిసిన యువగళం పాదయాత్ర. విశాఖ జిల్లా అగనంపూడి వద్ద పైలాన్ను ఆవిష్కరించి పాదయాత్రను ముగించిన లోకేష్. ఘనంగా బొర్రా వెంకటస్వామి 40వ వర్ధంతి. ఘన నివాళులు అర్పించిన పేర్ని నాని. ముఖ్యమంత్రి జగన్పై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కీలక వ్యాఖ్యలు. ఏపీలో నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలతో జగన్ చెలగాటమాడుతున్నారని ఆరోపణ. యువగళం అనేది ఈవినింగ్ వాకింగ్ విమర్శించిన ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్.
ఇక వివరాలు చూద్దాం. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యువగళం పాదయాత్ర ముగిసింది. విశాఖ జిల్లా అగనంపూడి వద్ద ఏర్పాటు చేసిన పైలాన్ను ఆవిష్కరించి లోకేష్ తన పాదయాత్రను ముగించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన తెదేపా, జనసేన శ్రేణులతో ఆ ప్రాంతం పసుపు సంద్రాన్ని తలపించింది.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్ని మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన రాష్ట్రానికి చిప్పాయన వాళ్ళ మాత్రం బాగా బలిసే.
జనబలం. ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా, తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. వస్తుందదిగో యువగళం, యువగళం తెస్తుందదిగో నవశకం, నవశకం. గర్జిస్తూ యువగళమే వస్తుందదిగో, రక్షించే రాజ్యాన్నే తెస్తుందదిగో, భక్షించే.
మచిలీపట్నం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బొర్రా వెంకటస్వామి 40వ వర్ధంతిని నగరంలోని మంగళవారం ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లో ఉన్న వెంకటస్వామి విగ్రహానికి మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే పేర్ని నాని పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటస్వామి నాయుడు మచిలీపట్నం నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని అన్నారు.
దివంగత శాసనసభ్యులు, పెద్దలు, నిరాడంబరజీవి, నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు స్వర్గీయ బొర్రా వెంకటస్వామి గారి 40వ వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుని ఘనమైన నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మచిలీపట్నంలో పుట్టి ఇక్కడే విద్యను అభ్యసించి కాలేజీ రోజుల్లో ఒక ఫుట్బాల్ క్రీడాకారుడిగా రాష్ట్ర స్థాయిలో ఖ్యాతి సంపాదించి మచిలీపట్నానికి ఫుట్బాల్ క్రీడాకారుడిగా వన్నె తీసుకొచ్చినటువంటి ఒక క్రీడాకారుడిగా, తదనంతరం అడ్వకేట్గా సామాన్యులకు అందుబాటులో ఉంటూ పేదల ప్లేడర్లుగా, పేదల పక్షపాతిగా, ప్లేడర్ల న్యాయవాదిగా, పేదల న్యాయవాదిగా పేరు సంపాదించి అనంతరం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత 1983వ సంవత్సరంలో మొదటి అంటే అప్పటి తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఎన్టీ రామారావు గారు గుడివాడలో గెలిచిన దానికంటే కూడా అత్యంత భారీ మెజార్టీతో విజయం సాధించి దురదృష్టవశాత్తు ఆయన సేవ చేస్తూనే ప్రజాసేవలోనే మరణించడం, గెలిచిన కొద్ది కాలానికే, ఒక సంవత్సరం చిల్లర కాలానికే ఆయన మరణించడం అనేది మచిలీపట్నం కూడా ఆనాడు ఎంతో నష్టపోయింది. అలాగే రాజకీయాల్లో ఆదర్శప్రాయుడు, అత్యంత నిరాడంబరంగా నిజాయితీగా ఆయన బతికిన నాళ్ళు కూడా ఒక రాజకీయ నాయకుడిగా, ఒక శాసనసభ్యుడిగా ఆయన జీవించిన విధానం ఇవాళ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం.
అటువంటి మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ బొర్రా వెంకటస్వామి గారు.
ముఖ్యమంత్రి జగనన్నపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళవారం విశాఖలో ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఏపీలోని నాసిరకం మద్యంతోని ప్రజల ప్రాణాలతో జగన్ చెలగాటమాడుతున్నారని అన్నారు. పేదలకు ఇళ్ల ఇవ్వకుండా ప్రజలను జగన్ ప్రభుత్వం వంచిస్తోందని అన్నారు. టిడ్కో లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వకుండా ఇబ్బందులు పడుతున్నారంటూ మండిపడ్డారు. ఏయూ వైసీపీ కార్యాలయంగా మార్చేశారని అన్నారు. అన్ని పథకాలకు జగన్ బొమ్మలు వేస్తున్నారని, జగన్ ప్రభుత్వాన్ని స్టిక్కర్లు ప్రభుత్వంగా పిలుస్తామని ఎద్దేవా చేశారు. ఋషికొండలోని పర్యావరణ ఉల్లంఘన జరిగిందని, ఈ కొండను బోడిగుండుగా కొట్టేశారని అన్నారు. కోడిగుడ్డల మీద కూడా ఆఖరికి జగన్ బొమ్మలు వేస్తున్నారంటూ విమర్శించారు.
సుందరీకరణ ఇవన్నీ వీటన్నిటికీ కూడా 2300 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే బస్ స్టాండ్ మీద ఇవాళ ఎవరి బొమ్మ చూస్తున్నామండి? జగన్మోహన్ రెడ్డి గారు. ఇది న్యాయమా? కనుకనే మేము ఈ ప్రభుత్వానికి స్టిక్కర్ ప్రభుత్వం అని చెప్పి నామకరణం చేయటం జరిగింది. మరి వాళ్ళు చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, సర్క్యూట్ హౌస్, తహసీల్దార్ గారి ఆఫీసు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్, రైతు బజార్, ఇటువంటివన్నీ కూడా ఈ కొన్నే నేను చెప్తున్నాను. ఇటువంటివి చాలా రాష్ట్ర ప్రభుత్వం తనఖా పెట్టడం లేదా అమ్మేసేయడం, ఇది ఎవరి సొమ్ము, ఎవరి ఆస్తి? ఇది ప్రజల సొమ్ము, ఇది ప్రజల ఆస్తి. కనుక జవాబుదారీగా ఉండవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆమోదిస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మనకు తెలిసినటువంటి విషయమే, రిషికొండ కావచ్చు, భీమిలి కావచ్చు, సిరిపురం కావచ్చు, దస్పల్లా కావచ్చు, సాగర్ నగర్ కావచ్చు, మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా ఈ ప్రాంతాల్లో భూమిని ఆక్రమిస్తున్నారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మరి విజయసాయి రెడ్డి గారి కుమార్తెకి ఏ విధంగా అప్పనంగా భూమిని ఇచ్చారో కూడా ఆ తర్వాత అందరూ గళం విప్పితే ఏదో ఇంతో అంతో ఏదో అరాకొరాగా డబ్బులు తీసుకున్నటువంటి నేపథ్యం. ఇవాళ రిషికొండ ఏమైందండి? బోడికొండ అయిపోయింది. అక్కడ ఏదైతే పర్యావరణ ఉల్లంఘన ఉందో దాన్ని చేస్తూ ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ అని చెప్పి నిర్మాణం చేయడం అన్నది ఎంత బాధాకరమైనటువంటి విషయం. అసలు దీన్ని ఖండించదగ్గ విషయం.
యువగళం అనేది ఈవినింగ్ వాకింగ్ అని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ విమర్శించారు. విజయవాడలోని మంగళవారం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసింది పాదయాత్ర అని, పాదయాత్రలోని ప్రజల సమస్యలను తెలుసుకున్నారని, అధికారంలోకి వచ్చాక వారి సమస్యల పరిష్కారానికి కృషి చేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలోని 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన సమయంలో కూడా ఒక్కో సంక్షేమం కూడా అమలు చేయలేదని విమర్శించారు.
అంటే నేను ఒకటే చెప్తా, యువగళం అనేది అదొక పాదయాత్ర అని చెప్పని మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఈవినింగ్ వాకింగ్, మార్నింగ్ వాకింగ్ లాగా తప్ప ఏదైనా పాదయాత్ర అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పాదయాత్ర.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది పాదయాత్ర. ఆ పాదయాత్ర వల్ల ప్రజలకి కష్టాలు తెలుసుకొని ఆ రోజు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, ఆ రోజు ఆ పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకుని రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత అమ్మోడి కానివ్వండి, చేయూత కానివ్వండి, పెన్షన్ పెంపు కానివ్వండి, ఆరోగ్యశ్రీని బలోపేతం చేయడం కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని ఆయన ముందు రావడం జరిగింది. చంద్రబాబు పాదయాత్ర చేశాడు. పాదయాత్ర తర్వాత ఆయన ఏమైనా ఒక పథకం ఏమైనా ప్రజలకు ఇవ్వగలిగాడా? ప్రజల కష్టాలు తీర్చే అవకాశం ఎక్కడ కల్పించాడా? అదేవిధంగా నారా లోకేష్ యువగళం అని చెప్పని మీరే చెప్తారు పాదయాత్ర అన్నారు. మేమైతే పాదయాత్ర భావించట్లేదు, కానీ పాదయాత్ర అని చెప్పి మీరు చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, అమ్మ ఒడికి అమ్మ వందనం అంటున్నాడు, దానికి ఏం తేడా ఏముంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుందే కదా, నువ్వు కూడా ఇస్తా అని చెప్తుంది. ఇంకా నువ్వు అదనంగా నువ్వు ఏం చేస్తావు అని చెప్పి చెప్తున్నావు. 14 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేశారు, నువ్వు మీ నాన్న, నువ్వు మంత్రిగా పనిచేశావు, మీ నాన్న ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎందుకు మీరు ఆ రోజు అమ్మఒడి పిల్లలకి ఇద్దామని కానివ్వండి, మహిళలకు చేయూత ఇద్దామని కానివ్వండి, పెన్షన్ పెంచుదామని కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇద్దామని కానివ్వండి, ఎందుకు మీరు అమలు చేయలేకపోయారు?
మైనింగ్ అక్రమాలను వ్యతిరేకిస్తూ శాంతియుతంగా దీక్ష చేస్తున్న తెదేపా సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పట్ల అధికారులు వ్యవహరించిన తీరు దారుణమంటూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మండిపడ్డారు. అధికార దుర్వినియోగం చేసిన వ్యక్తులను రిటర్నింగ్ గిఫ్ట్ ఇస్తామంటూ హెచ్చరించారు.
గ్రావెల్ వేలాది కోట్ల రూపాయలు కొల్లగొడుతూ ఉన్నారు. క్వార్ట్జ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత బరి తెగించారంటే అన్ని రకాల అవకాశాలు ఉన్నటువంటి లీజులు ఉన్నటువంటి ప్రైవేట్ మైన్ ఓనర్లను కూడా బెదిరించి మేము చెప్పిన రేటుకే మాకు అమ్మాలని చెప్పని ఒక దౌర్జన్యంగా ఏదైతే చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు బరి తెగించి వీధుల్లోకి వచ్చి వేల కోట్ల రూపాయలు దోపిడీ పాల్పడుతూ ఉన్నారు. దీని మీద అటు చంద్రమోహన్ రెడ్డి గారు, అజీజ్ గారు, అందరం కూడా జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరం కూడా అనేక రోజులుగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. మాజీ మంత్రిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ సత్యాగ్రహం చేస్తూ ఉంటే, నిరవధిక నిరసన ధర్నా చేస్తూ ఉంటే ఒక్క అధికారి వచ్చిన పాపాన బల. అయ్యా 40 మిషన్లు ఉన్నాయి, దీనికి ఎలాంటి అనుమతులు లేవు, అంతేకాదు పేలుడు సామగ్రి ఉంది, పక్కన గిరిజన కుటుంబాలు ఉన్నాయి, ఏమైపోవాలని అడిగితే పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ ఏం చేశారంటే చంద్రమోహన్ రెడ్డి గారు శాంతియుతంగా నిరసన ధర్నా చేస్తూ ఉంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల ప్రోద్బలంతో వారి మీద జరిగినటువంటి దాడికి జరిగే ప్రయత్నం ఏదైతే జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ప్రపంచం నుండి తెలుగు వాళ్ళు మొత్తం కూడా అసహించుకుంటున్నారు. అన్నిటికీ మించి అత్యంత బాధాకరం, ఓ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిగా నేను మాట్లాడటంలే, ఒక సగటు ఓటర్గా మాట్లాడుతూ ఉన్నా. ఒక మాజీ మంత్రిని అన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈ జిల్లాలో అత్యంత సీనియర్ రాజకీయ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ప్రశాంతంగా నిద్రపోతుంటే ఇద్దరు సీఐలు వచ్చి చేసిన విధానం, చొక్కా పట్టుకుని లాగిన విధానం, దౌర్జన్యం చేసే విధానం, పోలీస్ అధికారులా మీరు సీఐలా రౌడీలా అని చెప్పి అడుగుతూ ఉన్నా. పోలీస్ అధికారులా రౌడీలా మీరు అని అడుగుతూ ఉన్నాం. వేకోజామున 2 గంటల ప్రాంతంలో ఒక దొంగను, ఒక రౌడీనో, ఒక బందిపోటు పట్ల ప్రవర్తించినట్టు వాళ్ళ పట్ల కూడా ప్రవర్తించే పరిస్థితి లేదు. నిజంగా మీరు ఆ విధంగా చేయాల్సింది సోమిరెడ్డి గారిని కాదు, ఎవరైతే క్వార్జ్ కొల్లగొడుతూ ఉన్నారో అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు బందిపోట్ల కంటే దారుణంగా కొల్లగొడుతూ ఉన్నారో వాళ్ళ పట్ల ప్రవర్తించాలా. కానీ వాళ్ళ సాయి చూసే ధైర్యం కాదు కదా, వాళ్ళ దగ్గర పనిచేసే మామూలు వ్యక్తులు కూడా మీరు మాట్లాడే పరిస్థితి లేదు. దుర్మార్గంగా వేకోజాము.
కొన్ని పత్రికలు తెలుగుదేశం పార్టీ కరపత్రాల్లా తయారయ్యాయంటూ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. విజయవాడలోని మంగళవారం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వం చేసిన అప్పు కన్నా తమ ప్రభుత్వం చేసిన అప్పు తక్కువ అనే విషయాన్ని ప్రజలు గమనించాలని అన్నారు. ప్రజలకు సంక్షేమం చేసేందుకే తాము అప్పులు చేశామంటూ పేర్కొన్నారు. తమ పథకాల పేర్లు మార్చి ప్రజలకు ఇస్తామని అబద్ధపు హామీలను ప్రతిపక్షాలు ఇస్తున్నాయంటూ ధ్వజమెత్తారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదో పత్రికలన్నీ కూడా అప్పులు, బ్యాంకులు ముందుకు రావట్లేదని ఏదేదో బుర్ర జల్లి, అది కొన్ని పత్రికలు ఎలా తయారయ్యాయంటే తెలుగుదేశం పాంప్లెట్లా తయారైనాయి. తెలుగుదేశం పాంప్లెట్లే ఇంకా నయం, తెలుగుదేశం పాంప్లెట్ లాగా తయారయ్యి ప్రజల్ని తప్పుదోవ పట్టించి రేపు అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది వారి యొక్క కుట్ర. మా హయాంలో చేసినటువంటి అప్పు చంద్రబాబు టైంలో చేసినటువంటి అప్పు కన్నా చాలా తక్కువ ఉన్నది. ఆ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. మేము చేసినటువంటి అప్పు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్నాం. అమ్మఒడి కానీ, చేదోడు కానీ, ఆసరా కానీ, అలాగే నాడు నేడు స్కూల్స్ కానీ, నాడు నేడు హాస్పిటల్స్ కానీ, అలాగే మెడికల్ కాలేజీలు కానీ, అలాగే పోర్టులు కానీ, జట్టీలు కానీ, ఇలాగ మంచి పనులు చేస్తే చంద్రబాబు కన్నా 100 రెట్లు మంచి పనులు చేసినటువంటి ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దాన్ని పక్కన పెట్టేసి బుర్ర జల్లుతూ అప్పుల రాష్ట్రం అయిపోయిందని, మొన్నటిదాకా అప్పుల రాష్ట్రం అయిపోయింది, శ్రీలంక అయిపోయిందని మాట్లాడారు. జగన్ గారి సంక్షేమ దానికి ప్రాధాన్యత ఇస్తున్నారని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమాన్ని కాపీ కొట్టి పేర్లు మార్చి మళ్ళీ వాళ్ళే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఒక సుస్థిరమైనటువంటి నిజాయితీ కలిగిన
ఉచితాల పేరుతోని ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసిందని బీజేపీకి మద్దతునిచ్చే పార్టీలను రేపు రాబోయే ఎన్నికల్లో ఓటించాలని పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ రంపాల సతీష్ పేర్కొన్నారు. భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ కాకినాడ జిల్లా ఆర్గనైజింగ్ కమిటీ సమావేశం కాకినాడ పార్టీ కార్యాలయంలో మంగళవారం ఉప్పాడ అప్పారావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు ఎన్నిక చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ 1934 నుండి ఈ రోజు వరకు కూడా కార్మిక వర్గం తరపున, అణగారిన వర్గం తరపున ఎన్నో పోరాటాలు చేస్తూ ముందుకు వెళ్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము రేపు ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే కార్యాచరణ తీసుకోబోతున్నాం. రేపు పొద్దున్న రాబోయే ఎలక్షన్లో వైఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా మేము కాకినాడ జిల్లా అంతా కూడా ఇంటింటికి ప్రచారం చేస్తాం. ఏ రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే కాకినాడలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, లేకపోతే కన్నబాబు గారు కానివ్వండి, ఏ రకంగా ప్రజలకు ద్రోహం చేశారు అనేది కూడా మేము ప్రజల ముందు వెళ్ళదలుచుకున్నాం. ఎక్కడా కూడా రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈరోజు ఉచితాల పేరుతో కోటాను కోట్లు అప్పులు చేసి ఈరోజు కనీస రోడ్లు సౌకర్యాలు కూడా కల్పించకుండా మద్యపాన నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ అమలు చేస్తూ ఈరోజు యథేచ్ఛగా ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మైనింగ్ మాఫియాతో కోట్లు సంపాదించుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజలకు ఏం చేశారని చెప్పేసి మేము ఆర్సీపీఐ పార్టీ తరఫున అడుగుతూ ఉన్నాం. ఈరోజు కనీసంగా ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులకు మీరు సకాలంలో జీతాలు ఇవ్వగలుగుతున్నారా అని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఏం చేస్తున్నారని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు అంగన్వాడీలు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళు తాళాలు బద్దలు కొట్టి వాలంటీర్ల చేత మీరు డ్యూటీలు చేయిస్తారు. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి? మీరు అధికారంలో రాకముందు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి? ఈరోజు చేస్తుంది ఏంటి? కాబట్టి ఈరోజు మొత్తం కార్మిక వర్గం, ఉద్యోగస్తులు, ప్రజలు అందరూ కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి ఇప్పటికైనా గుర్తించకపోతే మిమ్మల్ని ఎవరూ కూడా బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడని చెప్పి ఈరోజు ఆర్సీపీఐ పార్టీ చెప్తా ఉంది. ముఖ్యంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆగడాలు కూడా మనం అంతా చూసాం. ఇంకో మరికొన్ని నెలల్లోనే ఈరోజు ఆ అధికారాన్ని కూడా దింపేసి ఈరోజు కాకినాడ ప్రజలు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈరోజు ఆర్సీపీఐ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం.
నా పేరు రంబాల సతీష్, ఆర్సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
పాలసముద్రం మండలం బాలకృష్ణాపురం పంచాయతీ బాలకృష్ణాపురం ఏఏడబ్ల్యూ గ్రామానికి ఆనుకుని ఉన్న 10 ఎకరాల పొలానికి ఒక వైసీపీ నాయకుడు దారి ఏర్పాటు చేసుకున్నారని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొన్నా యుగేందర్ ఆరోపించారు. మంగళవారం కార్వేటి నగర మండల కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాకు వెల్లడించారు. తహసీల్దార్, రెవెన్యూ సిబ్బంది తక్షణమే ఆ ప్రాంతాన్ని సందర్శించి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలం బాలకృష్ణాపురం పంచాయతీ బాలకృష్ణాపురం ఏఏడబ్ల్యూ గ్రామానికి ఆనుకొని ఉన్న సరిహద్దులో ఒక వైసీపీ నాయకుడు, గంగాధర నెల్లూరు మండలానికి చెందినటువంటి వ్యక్తి నిన్నటి రోజున ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు కూడా లేనటువంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా ఇరుముడి కట్టుకొని కేరళకి వెళ్ళిన సందర్భాన్ని చూసి అక్రమంగా అతని పొలానికి 10 ఎకరాల పొలానికి రోడ్డు వేసుకునేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రహరీ గోడలను కూడా కూల్చేసి రోడ్డు నిర్మాణం చేపడుతున్నారు. జనసేన పార్టీ తరఫున దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాలుగా అదే గ్రామంలో కొంతమంది రైతులకి దాదాపు ఒక 10 ఎకరాల పొలాలకి దారి సౌకర్యం లేకుండా చేస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినటువంటి రైతులకు ఇబ్బంది పడుతూ, గ్రామంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతూ అక్రమంగా వేసుకున్నటువంటి రోడ్డు నిర్మాణాన్ని ఆపాలని తక్షణమే పాలసముద్రం మండల తహసీల్దారు, రెవెన్యూ సిబ్బంది వెంటనే ఆ ప్రాంతాన్ని పరిశీలించి గ్రామస్తులకు న్యాయం చేయవలసిందిగా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే గద్దె బాబురావు బీజేపీకి రాజీనామా చేశారు. సోమవారం విజయనగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లోని ఆయన మీడియాతోనే మాట్లాడారు. వ్యక్తిగత కారణాల వల్లే బీజేపీని వీడుతున్నట్లుగా ప్రకటించారు. తాను టీడీపీ వల్లే నేడు ఈ స్థాయిలో ఉన్నానని, నిజాయితీగా రాజకీయాలు చేశానని చెప్పారు. ఏ పార్టీలో చేరేది త్వరలో నిర్ణయం తీసుకుంటానంటూ తెలిపారు.
చేస్తున్నాను. ఈ విషయం ఏ తప్పు చేయలేదని నిర్భయంగా పెద్దలందరికీ చెప్పడం జరిగింది. అయితే పెనం మీద వేడిగా ఉందని కింద పడితే, దూకితే కింద పడితే కొద్దిగా వేడి తగ్గిపోద్ది అనుకుంటే పొయ్యిలో పడ్డట్టు ఉంది పరిస్థితి. సరే, ఏది ఏమోనియండి, ఇప్పుడు నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు. తెలుగుదేశం నుంచి వచ్చినప్పుడు కూడా ఎక్కడైనా మీ ప్రెస్ల్లో కానీ ఎక్కడన్నా కానీ నేను ఒక్క మాట ఎవరిని అనలేదు, ముఖ్యమంత్రిని అనలేదు, ఏ పార్టీని అనలేదు. అన్నానో లేదో మీరే సాక్ష్యం. అయితే ఈ పరిస్థితుల్లో తప్పు నాలో ఉండొచ్చు, నా పోరాట పటిమ వాళ్ళకి కంటగింపు కావచ్చు, నాతో పాటు పోటీ పడలేక వాళ్ళు నాకు అపకారం ఏదన్నా కానివ్వండి, తప్పు నాలో ఉందా అవతల వాళ్ళు ఉందా అనేది ఇప్పుడు ఆ విమర్శల జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. అయితే నేను చెప్పేది ఒకటి, బీసీలు ఎక్కువ ఉన్న ఈ జిల్లాల ముందు బీసీలకి ప్రాముఖ్యత ఇవ్వాలనేదే నేను మొదటి నుంచి పార్టీని కోరుతున్న విషయం.
అప్పులు చేరడంలోని కేంద్రంలోని మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం దొందు దొందే అంటూ ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి ఆరోపించారు. మంగళవారం వేంపల్లిలో ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 9 సంవత్సరాల్లోని మోదీ ప్రభుత్వం 115 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అప్పుల భారత్ చేసిందని అన్నారు. జగన్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 7,67,000 కోట్ల రూపాయలు. ఆ విధంగా రాష్ట్రాన్ని జగన్ ప్రభుత్వం రుణాంధ్రప్రదేశ్గా చేసిందంటూ ఆరోపించారు.
1947 నుంచి 2014 వరకు 67 సంవత్సరాలలో భారత తొలి ప్రధాని పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు 13 మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు 46 లక్షల కోట్ల రూపాయలు. 2014 నుంచి 2023 వరకు 9 సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 115 లక్షల కోట్ల రూపాయలు. ఆ విధంగా ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇక రాష్ట్రానికి వస్తే జగన్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఆంధ్రప్రదేశ్గా, రుణాంధ్రప్రదేశ్గా చేసింది. 1956 నుంచి 2014 వరకు 58 సంవత్సరాలలో నీలం సంజీవ్ రెడ్డి మొదలుకొని కిరణ్ కుమార్ రెడ్డి వరకు 16 మంది ముఖ్యమంత్రుల కాలంలో ఆంధ్రప్రదేశ్ వాటాగా చేసిన అప్పు 1,00,000 కోట్ల రూపాయలు. 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాల్లో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 1.5 లక్షల కోట్ల రూపాయలు. 2019 నుంచి నేటి వరకు ఈ 4 సంవత్సరాల 7 నెలల్లో జగన్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 7,67,000 కోట్ల రూపాయలు.
ఈ విధంగా రాష్ట్రము అప్పుల ఆంధ్రప్రదేశ్, రుణాంధ్రప్రదేశ్ అయింది. పోనీ ఇంత అప్పు తెచ్చినా సకాలంలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం లేదు, సకాలంలో విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వడం లేదు, సకాలంలో కాంట్రాక్టర్లకు సరఫరాదారులకు బిల్స్ ఇవ్వడం లేదు. రాష్ట్రంలో ఆర్థిక అరాచకత్వం తాండవిస్తూ ఉంది. ఇది సాక్షాత్తు కాగ్ చెప్పింది. ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో అంటే ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు బడ్జెట్ కేటాయింపులు లేకుండా 73,694 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని కాగ్ చెప్పింది. బడ్జెట్లో కేటాయింపులు లేవు, కానీ 73,694 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇది ఒక ఆర్థిక అరాచకత్వం. రెండవది, బడ్జెట్లో కేటాయించిన దానికంటే కొన్ని దాంట్లకు 8,732 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు చేసింది. ఇది ఒక రెండవ ఆర్థిక అరాచకత్వం. మూడవది, బడ్జెట్లో కేటాయించినటువంటి 1914 అంశాలకు 34,171 కోట్లు కేటాయిస్తే పైసా ఖర్చు పెట్టలే 6 నెలల్లో. కాబట్టి రాష్ట్రం
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.